ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము దేవా, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 44వ అధ్యాయం 22వ వచనము. మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లుకొనుము. నేను వారి దోషముల విషయమై దయకలిగి వారి పాపములను ఇకను ఎన్నడను జ్ఞాపకం చేసుకొననని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 12వ వచనము. I have swept your sins away like a cloud. Come back to me. I am the one who saves you. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.